ఎస్సీ, ఎస్టీలలో ఉపవర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల ధర్మాసనం 6-1 మెజార్టీతో ఈ తీర్పు చెప్పింది. ధర్మాసనంలోని ఆరుగురు న్యాయమూర్తులు ఈ వర్గీకరణను సమర్థించగా, ఒకరు వ్యతిరేకించారు. ఎస్సీ, ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు చెప్పడం ద్వారా ఎస్సీ, ఎస్టీ కోటాలో ఉప వర్గీకరణ ఉండదని 2004లో ఐదుగురు న్యాయమూర్తుల బెంచి ఇచ్చిన తీర్పును ధర్మాసనం తోసిపుచ్చింది. ఎస్సీ వర్గంలోని రెండు కులాలకు సగం సీట్లలో తొలి ప్రాధాన్యం ఇస్తూ తెచ్చిన చట్టాన్ని పంజాబ్ ప్రభుత్వం 2006లో ఆమోదించింది. షెడ్యూల్ కులాలకు సగం సీట్లను రిజర్వ్ చేసి మునుపటి చట్టాన్ని పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు కొట్టివేయడంతో ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకువచ్చింది. షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల్లో ఉపకులాలను హోమోజీనస్ క్లాస్, ఒకే సమూహంగా భావించలేమని కాదని, వారి జనాభా గణాంకాలు, సామాజిక ఆర్థిక పరిస్థితుల వంటి డేటా ఆధారంగా రాష్ట్రాలు వర్గీకరించవచ్చని జస్టిస్ చంద్రచూడ్ తన తీర్పుతో పేర్కొన్నారు. 3 దశాబ్దాల కల ఫలించింది. సుప్రీంకోర్టు తీర్పుపై Mrps వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, 30 ఏళ్లుగా సాగిన ఉద్యమం విజయం సాధించింది. న్యాయానికి గురైన వర్గాల పక్షాన న్యాయ వ్యవస్థ బలంగా నిలబడుతుందనటానికి ఈ తీర్పు నిదర్శనం. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పును వెలువరించిన న్యాయమూర్తులకు ధన్యవాదాలు. ఈ విజయం అమరులకు, ఉద్యమ మద్దతుదారులకు అంకితమిస్తున్నాం అన్నారు. ఈ ప్రక్రియను ముందుకు నడిపించడంలో చొరవ చూపించిన ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఈటల రాజేందర్ సహా అందరికీ ధన్యవాదాలు చెబుతున్నామని మందకృష్ణ అన్నారు. సుప్రీంకోర్టు తీర్పును ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని చంద్రబాబు, రేవంత్ రెడ్డి ప్రభుత్వాలు అమలు చేయాలని ఆయన అన్నారు. రిజర్వేషన్లను చట్టం రెండో అడుగు వేయబోతుంది. ఇప్పటి వరకు ఉమ్మడి రిజర్వేషన్లు నడిచాయి. రిజర్వేషన్లను అందుకోలేకపోయిన వర్గాలు నేడు రిజర్వేషన్లను అందుకుంటాయి. వర్గీకరణకు సంబంధించిన మార్గదర్శకాలు వెలువడేంత వరకు ఎలాంటి నోటిఫికేషన్లు విడుదల చేయవద్దు. వర్గీకరణ జీవోలు వచ్చిన తర్వాతే ఉద్యోగ నియామకాలు వంటి నోటిఫికేషన్లు విడుదల చేయాలి అని ఆయన అన్నారు. వర్గీకరణ కోసం 30 ఏళ్ల పాటు సుదీర్ఘ పోరాటం చేశాం. ఇప్పుడు వర్గీకరణకు అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ తీర్పుకు అనుగుణంగా వెంటనే వర్గీకరణను అమలు చేయకపోయినా ఆలస్యమైన అన్యాయం జరుగుతుంది. కాబట్టి విద్యా ఉద్యోగాలకు రీనోటిఫికేషన్లు జారీ చేయాలని ప్రభుత్వాలకు అప్పీల్ చేస్తున్నాం అని అన్నారు ఆయన.
ఇది ఒకరి గెలుపు కాదు, ఒకరి ఓటమి కాదు. మా మాల సోదరులు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. దీనికి అవరోధం కల్పించేందుకు ప్రయత్నించొద్దు అని కృష్ణమాదిగ అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు తగ్గిపోతున్నాయి, ప్రైవేటు రంగం పెరిగిపోతుంది. భవిష్యత్తులో ప్రైవేటు రంగంలో రిజర్వేషన్లు అజెండాతో సమష్టి పోరాటం చేద్దామని ఆయన అన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో అన్ని వర్గాల ప్రజలకు రిజర్వేషన్ ఫలాలు అందాలనేదే మా ఉద్దేశం. సుప్రీంకోర్టు తీర్పు పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ తీర్పుతో అన్యాయానికి గురవుతున్న వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఇది ఒక సామాజిక సమస్య అని అందరికీ న్యాయం చేసే కోణంలోనే దీనిని చూడాల్సి ఉంటుందని కిషన్ రెడ్డి అభిప్రాయపడ్డారు. తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రయత్నం ఫలించింది. వర్గీకరణపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతున్నాం. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ABCD వర్గీకరణ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం ఉంటుంది. ఇప్పుడు అమల్లో ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుంది. ఇందుకోసం అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొస్తాం అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. మాదిగ, మాదిగ ఉపకులాల వర్గీకరణకు వాయిదా తీర్మానం సప్త సంపత్ కుమార్ను గత ప్రభుత్వం సస్పెండ్ చేసింది. 2023 డిసెంబర్ 23న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దామోదర్ నరసింహ అడ్వకేట్ జనరల్ను సుప్రీంకోర్టుకు పంపించారు. వర్గీకరణపై సుప్రీంకోర్టులో న్యాయ నిపుణులతో వాదనలు వినిపించారు అని రేవంత్ అన్నారు. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పునకు అందరూ కట్టుబడి ఉండాలని, మరి ఎటువంటి అవాంతరాలు సృష్టించకుండా రాజ్యాంగ ధర్మాసనం చెప్పిన విధంగానే అమలు చేయాలని మందకృష్ణ మాదిగ కోరుతున్నారు. ఇది నేటి వీడియో.